జీవిత మస్తుకి స్వాగతం. ఈ వీడియోలో మనం ELECTION CODE అమల్లోకి వచ్చాక ఏమేం చెయ్యొచ్చు, ఏమేం చెయ్యకూడదు అనే అంశం గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఎన్నికల సమయంలో మనకి తరచూ వినిపించే మాట ELECTION CODE. ELECTION code అమల్లోకి వచ్చిన క్షణం నుంచి ఒక పక్క రాజకీయ నాయకులు, మరొక పక్క అధికారులు ఎంతో అప్రమత్తంగా వ్యవహరిస్తారు. దీంతో పాటు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు సామాన్య ప్రజానీకం కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. లేకపోతే కొన్ని ఇబ్బందులు పడవచ్చు. అసలు ఎన్నికల కోడ్ అంటే ఏంటి? ఎన్నికల కోడ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అమల్లో ఉంటుంది? ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తే రాజకీయ పార్టీల మీద ఉండే ఆంక్షలేంటి? పార్టీలు ఏం చేయొచ్చు, ఏం చెయ్యకూడదు? ఎన్నికల కోడ్ సామాన్య ప్రజల మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది? ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో సామాన్య ప్రజలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి? ఈ అంశాల గురించి పూర్తిగా మనం వివరాలన్నీ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
చిన్న విన్నపం, దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూసి ఎటువంటి రాజకీయ విమర్శలు, ప్రశంసలు లేకుండా మీ విలువైన అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా వ్రాయండి.
ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన మన భారతదేశంలో కట్టుదిట్టంగా ఎన్నికలు నిర్వహించడం అనేటువంటిది చాలా క్లిష్టమైనటువంటి ప్రక్రియ. అవి పార్లమెంట్ ఎన్నికలైనా, అసెంబ్లీ ఎన్నికలైనా, స్థానిక సంస్థల ఎన్నికలైనా ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత ఒక పక్క ప్రచారాన్ని, పోలింగ్ని, ఓట్ల లెక్కింపుని పారదర్శకంగా, సక్రమంగా, శాంతియుతంగా నిర్వహించడానికి భారత ఎన్నికల సంఘం కొన్ని నిబంధనలు రూపొందించింది. వీటినే మనం ELECTION code of conduct లేదా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అంటాం. తెలుగులో ఎన్నికల ప్రవర్తనా నియమావళి అంటారు. మన జనం భాషలో ELECTION CODE అంటారు. ఈ ELECTION CODE ప్రధానంగా ఎనిమిది అంశాలతో ముడిపడి ఉంటుంది. అవి ఏంటి అంటే, మొట్టమొదటిది పార్టీలు, నేతలు, అభ్యర్థులు చేసేటువంటి ప్రసంగాలకు సంబంధించినది. రెండవది సభలు, సమావేశాల నిర్వహణకి సంబంధించినటువంటిది. మూడవది ఊరేగింపులు, ర్యాలీలు నిర్వహణకు సంబంధించినటువంటిది. నాలుగవది పోలింగ్ రోజున ఏ ఏ ఆంక్షలుంటాయి అనేటువంటిది. ఐదవది పోలింగ్ బూతుల్లో ఉండేటువంటి నిబంధనలు ఏంటి అనేది. ఆరవది పర్యవేక్షకుల యొక్క నియామకం ఎలా ఉండాలి అని. ఏడవది అధికారంలో ఉన్న పార్టీకి వర్తించేటువంటి నిబంధనలు ఏమిటి. ఎనిమిదవది ఎన్నికల మేనిఫెస్టోలపై నిఘా. ఇలా ఈ ఎనిమిది అంశాలకి ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యేంత వరకు కూడా ELECTION CODE విస్తృతంగా వర్తిస్తుంది.
ఒకసారి ELECTION ప్రక్రియ మొదలయ్యి ELECTION code అమల్లోకి వచ్చాక అప్పటిదాకా అధికారంలో ఉన్న ప్రభుత్వాలు, అది కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా స్థానిక సంస్థ అయినా సరే, అవి ఆపద్ధర్మ ప్రభుత్వాలుగా మారిపోతాయి. అంటే అధికారాలన్నీ కూడా ELECTION కమిషన్ చేతుల్లోకి వెళ్ళిపోతాయి. ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యేంత వరకు కూడా ఒక పక్క రాజకీయ పార్టీలు, మరొక పక్క ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్నటువంటి అనేక కార్యక్రమాల్ని పర్యవేక్షించే పూర్తి అధికారం, అవసరమైతే తగిన చర్యలు తీసుకునే అధికారం, శిక్షించే అధికారం కూడా ELECTION కమిషన్కు ఉంటుంది. ఎన్నికల ప్రక్రియ మొత్తం ELECTION కమిషన్ పర్యవేక్షణలోనే పూర్తిగా నిర్వహించబడుతుంది. ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తే ఏమవుతుంది, రాజకీయ పార్టీలు ఏం చెయ్యొచ్చు, ఏం చెయ్యకూడదు అనేటువంటి అంశాలు పరిశీలిస్తే, ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి ఏ ప్రభుత్వ కార్యాలయంలో కూడా ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రుల ఫోటోలు ఉండకూడదు, వాటిని తొలగించాలి. ప్రభుత్వ భవనాల మీద, ప్రభుత్వ ఆస్తుల మీద ప్రజాప్రతినిధుల యొక్క వాల్ పోస్టర్లు, కటౌట్లు, హోర్డింగ్లు లాంటి ఎటువంటి ప్రచార సామగ్రి ఉండకూడదు. ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లలో ప్రజాప్రతినిధుల ఫోటోలు ఉండకూడదు. ఏ రాజకీయ పార్టీ కూడా ప్రచారంలో అధికార యంత్రాంగాన్ని ఉపయోగించకూడదు. ప్రభుత్వ వాహనాల్ని ఎన్నికల ప్రచారం కోసం వాడుకోకూడదు. ప్రభుత్వ ఖర్చులతో పత్రికల్లోనూ, మీడియాలోనూ, ఇతర మాధ్యమాల్లోనూ ఎటువంటి ప్రకటనలు జారీ చేయకూడదు. ఎటువంటి తాత్కాలిక నియామకాలు కూడా చేపట్టకూడదు. ప్రచారాన్ని తమ తమ మేనిఫెస్టోల్లో ప్రకటించిన పథకాలకు మాత్రమే పరిమితం చేయాలి కానీ ఒక వ్యక్తికి కానీ, ఒక కులానికి కానీ, లేదా ఒక సమూహానికి కానీ చెందిన ఓటర్లని ప్రభావితం చేసేటువంటి ఎటువంటి కొత్త పథకాలు కూడా ప్రకటించకూడదు. రాజకీయ పార్టీలు కానీ, నాయకులు కానీ, అభ్యర్థులు కానీ తమ ప్రత్యర్థుల్ని కేవలం అవతల వారి పనితీరు మీదే విమర్శలు చేయాలి తప్ప వ్యక్తిగత దూషణలు చేయకూడదు. కులము, మతము, జాతి ఆధారంగా ఎలాంటి ఆరోపణలు చేయకూడదు. ఓటర్లని ఆకట్టుకోవడానికి డబ్బులు, మద్యం, ఇతర ప్రలోభాలు ఎరచూపకూడదు. ఎన్నికల ప్రచారానికి వేదికలుగా దేవాలయాలు, మసీదులు, చర్చిలు, ఇతర ప్రార్థనా మందిరాల్ని ఉపయోగించకూడదు.
ఏ రాజకీయ పార్టీకి చెందిన వారైనా అవతల వారికి ప్రచారం చేసుకునేటువంటి అవకాశం కల్పించకుండా ఎటువంటి అడ్డంకులు సృష్టించకూడదు. వ్యక్తి స్వేచ్ఛకు, శాంతియుతమైనటువంటి గృహ జీవితానికి భంగం కలిగించేలాగా ఏ రాజకీయ పార్టీ కూడా ప్రవర్తించకూడదు. ఏ వ్యక్తికి చెందిన స్థలంలో కానీ, ఇంటి మీద కానీ, ఇంటి గోడ మీద కానీ ఆ యజమాని అనుమతి లేకుండా జెండాలు, బ్యానర్లు కట్టడం లేదా నినాదాలు రాయడం చేయకూడదు. ఏ రాజకీయ పార్టీ బహిరంగ సభలు నిర్వహించాలన్నా, ర్యాలీలు, రోడ్ షోలు నిర్వహించాలన్నా సంబంధిత అధికారుల నుంచి ముందస్తు అనుమతి తీసుకోవాలి. ఈ అనుమతుల విషయంలో అన్ని పార్టీలకి ఒకే రకమైన నిబంధనలు వర్తింపజేసే పూర్తి బాధ్యత అధికారుల మీద ఉంటుంది. ELECTION షెడ్యూల్ ప్రకటించడానికి ముందే ప్రారంభమైనటువంటి పథకాల్ని, కార్యక్రమాల్ని మాత్రం యథావిధిగా కొనసాగించుకోవచ్చు. ఒకవేళ అనుకోకుండా ఏదైనా వరదలు, తుఫాన్లు, కరువు ఇలాంటి ప్రకృతి విపత్తులు వస్తే ఆ ప్రభావిత ప్రాంతాల్లో ఎన్నికల కమిషన్ అనుమతితోటి పునరావాస కార్యక్రమాలు చేపట్టచ్చు. తీవ్ర అనారోగ్యంతో బాధపడే వారికి వైద్య సదుపాయం ఇవ్వడం కానీ, వైద్యం కోసం నగదు సాయం చేయడం కానీ తగినటువంటి అనుమతులు తీసుకుని చేయొచ్చు. ఇవి ప్రధానంగా రాజకీయ పార్టీలకి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి సమయంలో వర్తించే నిబంధనలు. ఇక ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో సామాన్యులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ప్రభుత్వము, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, కార్యకర్తలే కాకుండా సామాన్యులు కూడా, అంటే ఎన్నికల ప్రక్రియతో ప్రత్యక్షంగా సంబంధం లేని పౌరులు, వ్యాపారస్తులు, ఇతరులు కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. కొన్ని జాగ్రత్తలు పాటించాలి. లేకపోతే కొన్నిసార్లు ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి రావచ్చు. తప్పు చేయకపోయినా కూడా అధికారులకు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. ముఖ్యంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో నల్లధనం పట్టుకునేటువంటి ప్రక్రియలో భాగంగా నగదు రవాణా మీద చాలా ఆంక్షలు ఉంటాయి. ఆ వివరాలు ఏంటో ఒక్కసారి చూద్దాం. ఒక్కోసారి వ్యాపారస్తులు లేదా వ్యక్తులు ఏదో అవసరం కొద్దీ ఎక్కువ మొత్తంలో డబ్బును పట్టుకుని ప్రయాణం చేస్తూ ఉండొచ్చు. ఏదైనా భూమి లేదా ఆస్తి అమ్మినటువంటి సొమ్ము కావచ్చు, ధాన్యం అమ్మిన సొమ్ము కావచ్చు, లేదా వైద్య ఖర్చుల కోసం కావచ్చు, లేదా కాలేజీ ఫీజు కావచ్చు. ఇలాంటి అనేక అవసరాల కోసం ఒక్కోసారి అధిక మొత్తంలో మనం మనతో డబ్బు తీసుకెళ్తూ ఉండొచ్చు.
అయితే ELECTION CODE అమల్లో ఉన్నప్పుడు ఎవరైనా యాభై వేల రూపాయలకి మించి నగదు గనక తీసుకుని వెళ్తుంటే తనిఖీ చేసి ప్రశ్నించే అధికారం చెక్ పోస్టుల్లో విధులు నిర్వహిస్తున్నటువంటి వారికి ఉంటుంది. అలా డబ్బు తీసుకెళ్తున్న వారు ఆ డబ్బు వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి తీసుకెళ్తున్నారు, దేని నిమిత్తం తీసుకెళ్తున్నారు అని ప్రశ్నించేటువంటి అధికారం ELECTION కమిషన్ ద్వారా విధులు నిర్వహిస్తున్నటువంటి అధికారులకు ఉంటుంది. కాబట్టి దానికి తగిన రసీదులు ఆధారంలో కనుక చూపెట్టలేకపోతే ఆ డబ్బుని స్వాధీనం చేసుకుని కోర్టుకు సమర్పిస్తారు. సరైన రుజువులు సమర్పించిన తర్వాత మాత్రమే మళ్ళీ ఆ సొమ్ము వెనక్కిస్తారు. అందువల్ల ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో ఎవరైనా ఎక్కువ మొత్తంలో డబ్బును వారు కూడా తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తే తప్పకుండా తగినటువంటి రసీదులు, ఆధారాలు కూడా తీసుకువెళ్ళాలి. ఎన్నికల కోడ్ కింద ఒక్క నగదు మాత్రమే కాదు, అది బంగారం కావచ్చు, వెండి కావచ్చు, వజ్రాభరణాలు కావచ్చు, విలువైన ఇతర వస్తువులు కావచ్చు, ఏదైనా సరే అనుమానం వస్తే స్వాధీనం చేసుకునేటువంటి అధికారం అధికారులకు ఉంటుంది. కాబట్టి వ్యాపారస్తులు తమ వ్యాపార నిమిత్తం రవాణా చేసేటువంటి సందర్భాల్లో కూడా తగిన రుజువు పత్రాలు కూడా ఉండేటట్టు చూసుకోవాలి. నల్లధనం తరలింపుకి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా అధికారులు తీసుకునేటువంటి చర్యల్లో సామాన్యులు ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన భారతదేశంలో ఎంతో సమర్థవంతంగా నిర్వహింపబడుతున్నటువంటి ఎన్నికల్లో ఒక సామాన్యుడిగా మన కర్తవ్యాన్ని, బాధ్యతని గుర్తు చేసుకుంటూ ఎన్నికల నిర్వహణలో మన వంతు సహకారాన్ని పూర్తిగా అందిద్దాం. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జీవితమస్తు.
ఎటువంటి రాజకీయ విమర్శలు, ప్రశంసలు లేకుండా మీ విలువైన అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా వ్రాయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించండి. ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. ధన్యవాదాలు. పున్నమరాజు.